అందరికీ నమస్కారం. TDP Nellore parliament spokesperson Mutyala Vijay. ఈరోజు నేను తీసుకుంటున్న టాపిక్, మీరు రాష్ట్రం అంతా ప్రజలు చూస్తూ ఉన్నారు, YCP నాయకులు Nellore లో somasila పరిశీలన కోసం వెళ్ళాలని ప్రయత్నించడం, మరి పోలీసులు వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయడం, అనవసరంగా సోమశిలకి వెళ్ళి ఈరోజు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేయాలని చూస్తున్నారు. ఇటుపక్క Nellore లో మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తున్నారు. అటు రూరల్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా మన ఈ మధ్య కలుజు మీద బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించుకొని వచ్చి శంకుస్థాపన చేశారు. ఇవన్నీ చూసి వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో మరి ఇక్కడెక్కడ వాళ్ళకి ఉనికి చాటుకోవడానికి వీలుగాక సోమశిలకి వెళ్ళి అక్కడ ఏదన్నా 4 ఫోటోలు దిగి మరి వాళ్ళ అధిష్టానానికి పంపించుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం తప్ప మరి ప్రజలకు ఉపయోగపడే ఏ విధమైన అంశం ఇక్కడ లేదు. ఇక్కడ somasila గురించి నేను మీకు డీటెయిల్గా చెప్పాలా. అక్కడ పరిపాలించేది మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారయ్యా. అంత సులభంగా మీరు సోమశిలకి వెళ్ళి ప్రజలకి దాని గురించి మీరు చెప్పేది ఏమీ లేదు, పరిశీలించేది ఏమీ లేదు అక్కడ. ఎందుకంటే ఒక దశాబ్ద కాలంగా YCP నాయకత్వం అక్కడ పరిపాలించారు. అక్కడ సోమశిలకి కనీసం గ్రీసు పెట్టిన దాఖలాలు కూడా లేవు గేట్లకి. అక్కడ మీరు చూశారు, లాస్ట్ టైము వరద నీరు వచ్చినప్పుడు 2021లో తుఫాను వచ్చి వరదలంతా వచ్చినప్పుడు మరి ఎంత ప్రవాహం వచ్చి గ్రామాలన్నీ గల్లంతైపోయాయి. అట్లాగే సోమేశ్వర ఆలయం, అమ్మవారి విగ్రహం అన్నీ కొట్టుకుపోయిన పరిస్థితి అక్కడ. అక్కడి నుంచి కూడా ఒక 3 ఏళ్ళు పరిపాలించాక కనీసం ఆ గుడికి మరి ఏ విధమైన అరేంజ్మెంట్ కానీ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడానికి ఏ విధమైన అరేంజ్మెంట్ చేసుకోలేదు. అట్లాగే somasila యాప్రాన్ బాగా చేసుకోవడానికి ఒక ప్రయత్నం కూడా చేయలేదు, గ్రీసు పెట్టడానికి కూడా ప్రయత్నం చేయలేదు. అటువంటి YCP ప్రభుత్వం వీటన్నిటికీ మించి అసలు somasila డ్యామే Nellore లో లేకుండా తిరుపతి జిల్లాలో పెట్టే ప్రయత్నం చేసిన YCP మరి నాయకత్వం ఈరోజు అది పరిపాలించడానికి వెళ్ళడం అనేది ఎంత హాస్యాస్పదం. ఇది ఎట్లా ఉందంటే మరి సచిన్ టెండూల్కర్కి స్ట్రైట్ డ్రైవ్ ఎలా నేర్పించాలో చెప్పడానికి వెళ్ళినట్టు, లేదా మరి బాస్కెట్బాల్లో మైకేల్ జోర్డాన్కి ఆ డంకింగ్లు ఎట్లా చేయాలో నేర్పినట్టు అట్లా ఉంది. మరి మీరు ఆనం రామనారాయణ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన పరిపాలిస్తున్న ప్రాంతంలో సోమశిలని పరిశీలించడం అనేది ఆ విధంగా ఉందన్నమాట. ఎందువల్లంటే గత 10 ఏళ్ల క్రితం ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మరి ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ ఎన్నో మెట్ట ప్రాంతాలకి నీరు అందించే ఒక గొప్ప ప్రాజెక్టు, దాని గురించి ఒక నిమిషంలో నేను చెప్తాను. అది ప్రారంభించి ఒక దశాబ్ద కాలంగా ఆ ప్రాజెక్టు కుంటుపడిపోయి తెచ్చిన ఎక్విప్మెంట్ ఫేజ్ 1లో అదంతా మరి తుబ్బట్టిపోయిన తరుణంలో మళ్ళీ ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత somasila హై లెవెల్ కెనాల్ని ప్రారంభించడం, మళ్ళీ పునర్నిర్మాణించడం, అట్లాగే సోమేశ్వర ఆలయం కొట్టుకుపోయింది కదా, దానికి 12 కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ పనులు బ్రహ్మాండంగా గ్రానైట్ తోటి బ్రహ్మాండంగా ఆ గుడి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే somasila యాప్రాన్ బాగా చేసుకోవడానికి మరి ఆ గేట్లు మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఆయన ఏకంగా సీఎంని 2 సార్లు మరి ఫస్ట్ సంవత్సరంలోనే, గెలిచిన ఫస్ట్ సంవత్సరంలోనే ఆత్మకూరికి 2 సార్లు తీసుకొచ్చిన ఘనత మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిది. చంద్రబాబు నాయుడు గారు నేరుగా రావడం, సోమశిలను పరిశీలించడం, అట్లాగే ఇరిగేషన్ మినిస్టర్ శ్రీ రామానాయుడు గారు రావడం, somasila యాప్రాన్ బాగు చేయడం కోసం 100 కోట్ల పైచిలుకు నిధుల్ని శాంక్షన్ చేయడం, అట్లాగే మెయింటెనెన్స్ కోసం మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇవ్వడం, గ్రీస్ పెట్టడానికి వాటన్నిటికి కూడా, ఇట్లాంటి బ్రహ్మాండంగా సోమశిలని భావితరాలకు మంచిగా మెయింటైన్ చేసి అందించే ప్రయత్నంలో మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్న సమయంలో మీరు అప్పట్లో సోమశిలని దెబ్బతీసి Nellore భావితరాలకు లేకుండా చేసిన YCP ప్రభుత్వం, అసలు యాప్రాన్ని ఏ విధంగా రిపేర్ చేయడానికి ప్రయత్నించిన YCP ప్రభుత్వం, ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ని 10 సంవత్సరాలుగా ఆ ప్రాజెక్ట్ని కుంటుపడేటట్టు చేసిన YCP ప్రభుత్వం, మరి somasila నీళ్ళని కనీసం మొన్న రామనారాయణ రెడ్డి గారు తీసుకొచ్చినట్టు రూరల్ ప్రాంతానికి ఆయన ఒక కాలువ ద్వారా నారంపేట ఎంఎస్ఎంఈ పార్కు దగ్గరలోకి ఆయన నీళ్లు తీసుకురావడం జరిగింది. అలాంటి ఏ విధమైన మరి ప్రాజెక్టులు ప్రయత్నం చేయని YCP ప్రభుత్వం ఈరోజు సోమశిలని పరిశీలించి ఏదో ఎత్తిపోతల పథకం కింద నెల్లూరుకి సాగునీరు తాగునీరు ఇస్తామని చెప్తున్నారు మీడియాలో. అది చాలా హాస్యాస్పదంగా ఉంది. somasila ఎత్తిపోతల పథకం ద్వారా నెల్లూరుకి నీళ్లు అందించేది ఏందయ్యా? Nellore చెరువులు రిజర్వాయర్లన్నీ బ్రహ్మాండంగా నిండిపోయి మరి నీళ్లు ఎక్కడ పెట్టినా వరేసే ప్రయత్నంలో Nellore ప్రజలుంటే మీరు ఈరోజు సోమశిలకి వెళ్ళి పరిశీలించి ఎత్తిపోతల పథకం కింద నీళ్లు ఇచ్చేది ఏంది? నాకేం అర్థం కాలేదు. సో ఈ హై లెవెల్ కెనాల్ గురించి మీకు డీటెయిల్గా చెప్తాను.
హై లెవెల్ కెనాల్ అనేది ఒక 10 సంవత్సరాల క్రితం మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరి ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో 5 టీఎంసీల నీటిని somasila నుంచి మరి ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లోని మర్రిపాడు, దుత్తలూరు, ఆత్మకూరు, వింజమూరు, ఉదయగిరి, అనంతసాగరం వంటి మెట్ట ప్రాంతాలు, ఎగువ ఉన్న ప్రాంతాలకి ఈ somasila నీటిని చేర్చాలనేసి ఆయన ఒక మంచి రూపకల్పన చేశారు. అలాంటి గొప్ప ప్రాజెక్టు 5 టీఎంసీల నీళ్లు సాగు కోసం, 0.2 టీఎంసీల నీళ్లు 58 రెవెన్యూ విలేజెస్కి తాగునీటి కోసం 2,35,266 మంది ప్రజలకు లబ్ధి చేరే విధంగా మరి ఈ ప్రాజెక్టు రూపకల్పన చేయడం జరిగింది. అయితే గత 10 సంవత్సరాలు YCP పాలన నడవడం వల్ల ఈ ప్రాజెక్టు కుంటుపడిపోయి వస్తువులు మరి అంత ఖర్చు పెట్టి ఫేజ్ 1లో 800 చిల్లర కోట్లు మరి ఖర్చు పెట్టి ఫేజ్ 1 స్టార్ట్ చేసి కొన్న వస్తువులన్నీ తుప్పు పట్టిపోయిన పరిస్థితి. అలాంటి స్థితిలో ఉన్న ఈ ప్రాజెక్టు మళ్ళీ మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవడం వల్ల ఆత్మకూరులో మన సీఎం NaraChandrababunaidu గారిని రప్పించడం, అట్లాగే 2 సార్లు ఆత్మకూరుకి తీసుకొచ్చి somasila ఇన్స్పెక్షన్ చేయించడం, అట్లాగే ఇరిగేషన్ మంత్రివర్యులు రామానాయుడు గారిని ఇక్కడికి తీసుకురావడం, మరి ఈ ప్రాజెక్టు మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఒక గొప్ప ప్రాజెక్ట్ అండి. 8 లిఫ్ట్ల ద్వారా 21 కిలోమీటర్ల మేర లిఫ్ట్ ఇరిగేషను, 37 కిలోమీటర్ల మేర గ్రావిటీ ద్వారా మరి 6 నుంచి 7 రిజర్వాయర్లు నింపి మరి ఈ 6 డ్రాట్ ప్రోన్ విలేజెస్ అంటే మెట్ట ప్రాంతాలకి, ఎగువ ఉన్న ప్రాంతాలకి నీటిని తరలించి కొన్ని వేల ఎకరాలు, 9,160 పట్టా భూములు, 1,040 అసైన్డ్ భూములు, ఇంకా ఎన్నెన్నో భూముల్ని సస్యశ్యామలం చేయడానికి ఆయన రూపకల్పన చేశారు. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ రివైవ్ అయ్యింది మన Telugudesam ప్రభుత్వం పరిపాలనలోకి రావడం వల్ల. మీరు ఇక్కడ చూసినట్టయితే డ్యామ్ నుంచి రెడ్ కలర్లో ఉండేది లిఫ్ట్ ఇరిగేషన్, ఎగువ ఉన్న ప్రాంతానికి నీళ్లు తరలించడం లిఫ్ట్ ద్వారా, మరి పంపింగ్ హౌసెస్ ద్వారా. అక్కడి నుంచి గ్రీన్ కలర్లో ఉన్నది గ్రావిటీ ద్వారా మరి కింద ఉన్న రిజర్వాయర్స్కి, మళ్ళీ ఎగువన ఉన్న ప్రాంతాలకి లిఫ్ట్ ద్వారా, అట్లా లిఫ్ట్ గ్రావిటీ, లిఫ్ట్ గ్రావిటీ ఇట్లా నీళ్ళని తీసుకెళ్ళి మరి అన్ని మండలాలకి సస్యశ్యామలం చేయడానికి వండర్ఫుల్ ప్రాజెక్ట్ అండి ఇది. ఇలాంటి ప్రాజెక్ట్ని 7 రిజర్వాయర్లు నింపడానికి మరి మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇంజనీర్లతో దగ్గరుండి పని చేయించుకుంటూ, ఆయన ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఇలా అద్భుతంగా మీరు చూస్తున్నారు ఈ పంపింగ్ హౌసెస్ పొంగూరు దగ్గర. సో ఇలా మంచి పని జరుగుతూ ఉంది ఇక్కడ. ఈ దృశ్యాలన్నీ లైవ్లో తీసుకున్న దృశ్యాలండి. ఇలాంటి మంచి వర్క్ జరుగుతున్న తరుణంలో మరి YCP నాయకులు సోమశిలకి వెళ్ళి చేసేది ఏమీ లేదు. ఊరికి అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకొని మేము వెళ్ళడం వల్ల మళ్ళీ పని చేస్తున్నారని చెప్పుకోవడం తప్ప, గత 10 సంవత్సరాల్లో YCP పాలన ఉన్న ఈ ప్రాంతంలో ఆత్మకూరు నియోజకవర్గంలో మరి ఈ ప్రాజెక్టు ఎందుకు ముందుకు పోలేదు, దానికి సమాధానం చెప్పకుండా ఇప్పుడు ఇంత మంచి వర్క్ చేయిస్తా రామనారాయణ రెడ్డి గారి పరిపాలనలో బ్రహ్మాండంగా సాగునీరు తాగునీరు అందిస్తున్న ఈ మెట్ట ప్రాంతాలకి తరుణంలో వీళ్ళొచ్చి ఊరికినే ఇన్స్పెక్షన్ చేసి ఏదో వాళ్ళ అధిష్టానానికి చూపించుకోవాలనే ప్రయత్నం తప్ప ఇంకా నా YCP వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసేదేం లేదు. ప్రజలంతా గమనించుకోవాలా. మరి ధన్యవాదాలు.